అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం.
మాచర్ల మండలం విజయపురి సౌత్లో మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి జన్మదిన వేడుకలను టీడీపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్థానికులకు పంచిపెట్టారు. అనంతరం మత్స్యకారుల సంఘం మాజీ అధ్యక్షుడు ఎరిపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బ్రహ్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మైలపల్లి అప్పలరాజు, సత్యబాబు, రాహుల్, పండు, మైలపల్లి వెంకటేశ్వర్లు, సిహెచ్ అప్పలరాజు, షాజీద్, చరణ్, పవన్, బాలస్వామి, రాజేష్, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఇలా పుట్టినరోజు కాబట్టి మరి మేమంతా కూడా కలిసి ఇలా భారీ ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కాబట్టి మరి బ్రహ్మారెడ్డి నాయకత్వం మరి గత 20 సంవత్సరాలు పెట్టి ఇక్కడ పార్టీ లేనందువలన ఎన్నో ఇబ్బందులకి కార్యకర్తలందరూ గురయ్యాము. ఈ రోజున 2 సంవత్సరాలు పెట్టి బ్రహ్మారెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చిన కాడి నుంచి కూడా మేము కష్టపడి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఎక్కడ నేను కార్యకర్తల్ని కూడా వెనకబడ్డ వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇవాళ ముందుని నడిపించడం జరుగుతుంది. గతంలో 850 ఓట్లు, 760 ఓట్లు మరి మైనస్లో ఉన్నాం. దాన్ని పూర్తి భర్తీ చేసి దాదాపు 15 నుంచి 16, 17 2 దాకా తేవాలన్నదే మా కోరిక. ఈ 20 సంవత్సరాల్లో లేనిది ఇప్పుడు పల్నాడు గడ్డ మీద బ్రహ్మారెడ్డి నాయకత్వాన్ని, బ్రహ్మారెడ్డి టీడీపీ జెండాని ఎగరేయాలని కంకణం కట్టుకొని మేమందరికీ కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే మరి నియోజకవర్గంలో మరి కొంతమంది కార్యకర్తలు కానీ ఇతర కార్యకర్తలు కానీ రావటానికి కూడా మేము పార్టీకి కష్టపడి పనిచేయడానికి కూడా మేము స్వాగతిస్తున్నాం బ్రహ్మారెడ్డిని. అలాగే ఎంపీ గారిని ముందంజలో ఉండి నడిపించడానికి మేము మా కంకణం కట్టుకున్నాము. మా కష్ట సేవలు మేము కృషి చేస్తామని, అవసరమైతే మా ప్రాణాలు తెగించైనా సరే ఈ యొక్క ఎలక్షన్కి ముందుకు వెళ్ళి మేము ప్రతి ఒక్కరు కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం.
మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.